గంగావతి గోత్రోద్భవస్య రామదాస్ నాయక్ నామధేయస్య లలితా నామధేవతి గాయత్రి నామధేవతి చందనా నామ్నే విఘ్నేష్ నామ్నే బలరాం. ఓం
ఐశ్వర్యావృత్యర్థం ధర్మార్థకామ్యమోక్ష చతుర్విధ
ఇలా చెప్పండి.
చతుర్విధ బల పుణ్య పురుషార్థ సిద్ధ్యర్థం
ఫలపురుషార్థసిద్ధ్యర్థం
అస్మాకం సహ కుటుంబాన మమ క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పుణ్య పురుషార్థ సిద్ధ్యర్థం మమ మొక్కుబడి దేవాలయ సమర్పణ పూజాం కరిష్యే. ఓం ఉగ్రం వీరం
మహావిష్టం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
భద్రం మృత్యోర్మృత్యోర్నమామ్యహం.
శ్రీమత్పద్మన్యస్తహస్తప్రశస్తం
జై బాలావుక లక్ష్మీ నారసింహ స్వామి వారికి, రాజ్యలక్ష్మి అమ్మవారికి.
ఓం
అధిపురుషః
స జాతో అత్యరిష్యత
అత్యరిష్యత
పశ్చాద్భూమిమతో పురః
యత్పురుషేణ హవిషా
దేవా యజ్ఞమదన్వత
వసంతోऽస్యాసీదాజ్యం
సంతోస్యాసీరాజ్యం
గ్రీష్మ యద్భస్య రబ్ధవిః
సప్తాస్యాసన్ పరిధయः
సప్త సమిధ అబద్ధం పురుషం పశు
యజ్ఞం పరేష్య ప్రోక్షణ్
యజ్ఞం పరిః ప్రోక్షన్న
పురుషం జాతమగ్రతః
తేన దేవా అయజంత.
సాధ్యార్దయశ్చ యే
తస్మాద్యజ్ఞాస్
సమాజజరే తస్మాదజాయత
మానస్మాదాయతః
ఏకేజో భయాదతః
గావో విక్రమే తస్మాత్
తస్మాజ్జాతా అజావయః అభిధావ్య కల్పయన్
యత్పురుషం యతదుః
ముఖంగిమస్య రోమమసో
బాహూరో భారావుచ్యేతే
బ్రాహ్మణోऽస్య ముఖమాసీత్
బ్రహ్మణాస్తముఖమాసీత్
బాహూరాజన్యః కృతః
పూర్వోరథస్య యద్భవిష్యः
వైశ్వః
పద్భ్యాగం శ్రోత్ర అజాయత
చంద్రమా మనసో జాతః
మనసో జాతః
చక్షుః సూర్యో అజాయత
ముఖాచంద్రశ్చాగ్నిశ్చ
అగ్నిశ్చ
ప్రాణాద్వాయురజాయత
నాభ్యా ఆసీదంతరిక్షం
ఆసీదంతరిక్ష.
శ్రీరష్టోద్యౌ సమవర్తత
పద్భ్యాం భూమిర్దిశస్తోత్రాత్
తథా లోకాగుం అకల్పయన్.
శ్రీ బాలాముఖ లక్ష్మీనరసింహ ధూపమాగ్రాపయామి ధూపం సమర్పయామి ధూపదీపానంతరం నైవేద్యం సమర్పయామి ప్రాణోపాన దానోపాన సమర్పయామి.
గోదం సమర్పయామి వస్త్రం సమర్పయామి సమర్పయామి శుద్ధ ఆచమనీయం సమర్పయ అవసరార్థం శనక పిష్టాన్ని నివేదయామి. ఓం నమో నారాయణాయ ఓం నమో నారసింహాయ.
నారాయణాయ
శ్రియః కాంతాయ
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
శ్రీనివాసాయ మంగళం.
నవ్య ప్రజామే గోపాయ
రామే గోపాయ అమృతత్వాయ
అమృతత్వాయ జీవసే
జాతా చర్చమానాంచ
జాతాంజనిష్యమానాంచ
అమృతే సత్యే ప్రతిష్ఠిత.
గోపాయ శ్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్తినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళము.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం
పరేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి
కోదకుంఠవాసాయ వారాణసి నారసింహాయ మంగళం.
మంగళం తిన్మంగళం రాజ్యలక్ష్మీ సమేతాయ లక్ష్మీ నరసింహాయ మంగళం.
జై బాలాలక్ష్మీ నారసింహస్వామి వారికి, రాజ్యలక్ష్మీ అమ్మవారికి, చెంచులక్ష్మీ అమ్మవారికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
వజ్రనఖాయ విద్మహే
ఎర్రవరం వాస గోవింద.
ఇక్కడ కూర్చోండి, కూర్చోనా? కూర్చోండి, మీరు కూడా కూర్చోండి.
విద్మహే ప్రచోదయాదు మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాదు.
దోశలు పట్టండి, దోశలు పట్టండి. అక్షంతలు ఇస్తారా? అక్షంతలు పట్టండి.
ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి.
చదవగోపాలం లేదా?
బ్రహ్మజ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం భాగదేవే బ్రాహ్మణా ఋషిముద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి తస్మాత్ బ్రాహ్మణస్తు.
బ్రహ్మజ బ్రహ్మాజ ఆయుః కీర్తిం ప్రజాం దదుః భాగదేవైనం వైనం ప్రణయతే బ్రాహ్మణాశీషవద్ధరేత్. తథాస్తు
అనయోర్దంపత్యోః అరుంధతీ గృహ్ణంతు.
తథాస్తు
అనయోర్దంపత్యోః ఆచంద్రార్క వంశాభివృద్ధిరస్తు.
తథాస్తు
రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయాది అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
రాజముఖే సిద్ధిరస్తు.
తథాస్తు
మాలోదు వారి వంశాభివృద్ధిరస్తు.
తథాస్తు
ఉత్తరోత్తర మీ ఖమ్మం జిల్లాలో మీ శంకర్ నాయక్ వచ్చిన మా జిల్లాలో అటు ఉన్నత పదవి ప్రాప్తిరస్తు.
శీఘ్రమేవ
తథాస్తు.
శీఘ్రమేవ రాజద్వార సర్వకార్య దిగ్విజయాది అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
రాజకీయ రాజ్యాంగ సిద్ధిరస్తు. యజమానస్య ప్రజాచరణ అనుగ్రహేణ ప్రసాద ఫల సిద్ధిరస్తు.
దీర్ఘ సుమంగళీ భవ సత్సంతాన సౌభాగ్యవతి
తదాస్తు.
దేవేంద్రయే ప్రతిష్టతి.
దేవేంద్రయే ప్రతిష్టతి.
రోచనో రోచమాన
శోభన శోభమాన కళ్యాణః.
మానశోభన శోభమాన కళ్యాణ.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి.
ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువౌ.
శ్రీలక్ష్మి
చైర్మన్ మీరు దేవాలయం తరఫున
అయ్యా, మీ మనసులో ఉన్నటువంటి కోరికలు అనుకుని ఆ కోరికలు త్వరగా నెరవేరాలని చెప్పి పద్మాల నమస్కారం చేయండి.
నెరవేరింది. గుళ్ళోకి వచ్చాడు, సీట్ వచ్చింది, ఎమ్మెల్యే అయ్యాడు.
శతాయ పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి.
శివేంద్రయే ప్రతిష్టతి.
రోచనో రోచమానః
శమాన శోభన శోభమాన కళ్యాణ
శోభన శోభమానః కళ్యాణః.
ద్రాపే అంతసస్పతే లోహిత
శతమానం భవతి శతాయ పురుషస్సదేంద్రియ ఆయుష్యేవేంద్రయే ప్రతిష్టతి.
భవతి శతాయ పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
ఇది లక్ష్మీ కటాక్ష సిద్ధిరస్తు.
రైట్.
అదే పర్లేదు.
వీళ్ళు పనే వాళ్ళ మాకు పంపించండి మళ్ళీ. మాకు కూడా పంపించండి అంటున్నా. మాకంటే ఎక్కువ కవర్ చేస్తున్నారు.
యూట్యూబ్లో వస్తాయి, యూట్యూబ్లో బాగా వస్తాయి. అంటే ఇక్కడ వాల్మీకి అంతర్గతంగా ఉన్నారు కాబట్టి స్వామిని మూలబింబాన్ని తాకకుండా వాల్మీకానికి నమస్కారం చేస్తారు.
అభివృద్ధిరస్తు.
అయ్యా మొక్కుబడి ప్రసాద సిద్ధిరస్తు. లక్ష్మీ నారసింహానుగ్రహ సంపూర్ణ.
ఈ ఫోటో నేను మొన్న 3 నెలల క్రితం తిరుపతి పోయినప్పుడు అక్కడ వాళ్ళు కూడా బాగా వస్తారండి.
కొనుక్కొచ్చుకున్నా.
తిరుపతిలో
కొనుక్కొచ్చుకొని నేను ఇంటికాడ పెట్టుకున్నాను. ఇప్పుడు మేడం గారు అసెంబ్లీ కమిటీ చైర్మన్.
Chairman, state చైర్మన్.
అవును అవును
ఆ కమిటీ చైర్మన్లో నేను ఒక డైరెక్టర్.
అవును సార్, డైరెక్టర్ సార్.
ఆమె గారి కమిటీలో నేను ఒక డైరెక్టర్. ఆమె గారి బై ఎలక్షన్ పోటీ చేసినప్పుడు నేను వచ్చి వారం రోజులు ఉన్నా. ఇక్కడ కోదాడలో వారం రోజులు ఉన్నా.
అవునా? అవును సార్. ఎవరో ఊళ్ళో కొంతమంది రైతులు నిజంగా దేవుడు ఉండా చూపి అని అంటే, ఈ గుట్ట దీనికి దూళ్ళ గుట్ట అనే ఒక నామం ఉంది సార్ ఈ గుట్టకి. వెనకట ఆ ఊళ్ళో రైతులు గొడ్లన్నీ పొలం పోతే దూళ్ళు వదిలిపెడితే మధ్యాహ్నం వచ్చి గుట్ట మీద మేసేయట. దానికి వెనకటి నుంచి దూళ్ళ గుట్ట అనే నామం పెట్టారు. ఆ నామంతోని ఎంత కంప కనీసం పశువులు కానీ ఏం రావేది కాదు. నా బాబు వచ్చి ఇక్కడ దేవుడు ఉన్నాడు ఈ పుట్టలో, ఇక్కడ పుట్టుంది, పుట్టలో ఉన్నాడని చెప్తే కొంతమంది పెద్దలు వచ్చి, అసలు ఊళ్ళో పెద్దలు రావట్లేదు, చిన్న చిన్న వాళ్ళు వచ్చి చూస్తే ఇక్కడ దేవుడు ఉందా అన్నారు. అప్పుడు ఆ నారాయణమూర్తి నాలో జొరబడి ఒక ఆయన ఫోన్ చేసి నువ్వు రావాలి ఇక్కడికి చేయాలి. తెల్లాడరికి తెలంగాణలో ఎవరు రావాలో వాళ్ళు గుడికి వచ్చారు. హైకోర్టు జడ్జి ఆయన ఊరు శ్రీనివాస్ గారని ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ చేశారు సార్ మన తెలంగాణ. వాళ్ళు గుడికి వచ్చి వాళ్ళు కాపాడారు. ఎమ్మటే కేటీఆర్తో చెప్పారు. సార్ ఏం చేశారో మొత్తం మీద ఆ కార్యక్రమం ఆగిపోయింది. ఆయనే ఒక ట్రస్ట్ చేయమన్నారు, ట్రస్ట్ చేసినాం. అప్పుడు మా మేడం గారు ఎమ్మెల్యే కాదు, ఆమె మాకు ఫుల్ సపోర్ట్ ఇచ్చింది. ఆమె నేను ఆ రోజే దేవుడి దర్శనంలో అడిగాను, 60,000 మెజార్టీతో గెలుస్తుందని చెప్పాను నేను. వాదులుగా మంచిగా ఉంటుంది, మాకు ఇక్కడ గుడి కట్టడానికి భగవంతుడే సమకూరుస్తున్నాడు అన్నీ.
ఆయన అడుగుజాడల్లో భక్తులకు ఇబ్బంది కలగకుండా ఆయన ఒకటే చెప్పారు, మాకు గుడి నమూనా కట్టాలని స్వామి చెప్పారు. కృష్ణశిల రాయితో గుడి కడుతున్నాం. ఇక్కడ మాకు ఈయన అమరావతి అయ్యగారని చాలా పెద్ద ఆయన, మా ఎర్రవరం గ్రామ పెద్దల ఆశీర్వాదంతో ఈ గుడి ముందుకు తీసుకెళ్తే చూడుతున్నాం అంటే సాయంత్రం కల్లా సమస్య సాల్వ్ అయిపోవాలి. ఎవరో సార్ లాంటి వాళ్ళు వస్తారు, దాన్ని క్లియర్ చేసిపోతారు. అసలు అది ఏంటో ఒక విచిత్రం సార్. ఇప్పుడు నాకు 72 సంవత్సరాలండి, నేను పెద్దగా దైవం నాకు లేదు. భగవంతుడు ఎక్కడా పిలిస్తే పలుకుతాడనేది నేను నమ్మను. ఈ ఎర్రవరంలో మరి అమ్మ దుమాలి ఏది కోరుకుంటే అది ఇస్తాడు.
మంచిగా మంచిగా
అసలు ఎంత ఇదంటే ఆయన స్వామి కూడా నాకు కొన్ని కథలు కూడా చెప్పారు. నేను గుడి కట్టి నాకు, నేను ఎక్కడున్నా భక్తుల్ని నేనే రప్పించుకుంటాను, డబ్బులు నేను ఇస్తాను, అన్నీ నేనే చేస్తాను, దగ్గరుండి నువ్వు కట్టు. నీకు నా పేరు జగన్నాథమ్మ, జగన్నాథుడు అనే స్వామి బిరుదు కూడా ఇచ్చారు నాకు. అన్నమయ్యలాగా నువ్వు ఇక్కడ ఉంటావు అనేది స్వామి నాకు చెప్పడం జరిగింది. అది ఆ నమ్మకం మీదనే ఇటు మా గ్రామ ప్రజలు ప్రతిష్ఠ చేయాలనుకుంటున్నాం. అప్పటికల్లా గుడి కట్టడం అయిపోవాలి. మీ అందరినీ ఆ రోజు మేము పిలుస్తాం. ఫ్యామిలీతో అందరూ వచ్చి మా స్వామివారి పూజకు మీరు రావాలి తప్పకుండా.
నెంబర్ చెప్పండి.
మీ ఆశీర్వాదాలు మాకు కావాలి.
96035
035 12.
ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో మేము అనుకున్నది మేము సాధించుకున్నాం.
12733.
మాకు ఆ రోజు కోరిక కూడా మా మేడం గారు గెలవాలి, కాంగ్రెస్ గవర్నమెంట్ రావాలనేది కూడా మేము ఆ భగవంతుడిని వేడుకున్నాం. మా కోరిక ప్రకారమే మన తెలంగాణలో అదే రావడం జరిగింది.
నాది.
మేమంతా చాలా సుఖ సంతోషాలతో ఉన్నాం, మాకేం ఇబ్బంది లేదు. మీ సహకారాలు మాకు కావాలి. మీరు ఎప్పుడైనా మీరు వచ్చి మా గుడికి వచ్చి పోండి. తప్పకుండా ఈ భగవంతుడు మీరు ఏది కోరుకుంటే అది మీకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. మీరు అప్పుడప్పుడు మీకు ఎప్పుడు తీరిక దొరికితే అప్పుడు వచ్చి గుడికి వచ్చి స్వామివారిని దర్శించుకుని వెళ్ళమని నేను కోరుకుంటున్నాను. ఇవాళ ఎమ్మెల్యే గారితో మనం అందరం భోజనం చేయటం మనం చాలా అదృష్టవంతులం.
మన జీవితంలో దీనికోసమే కదా.
అవును సార్.
పంపించండి సార్.
ఇప్పుడు అంటే సీజన్ చూడటము మామూలుగా ఈ రోజు రాదు, శుక్ర శని ఆది బాగా వస్తాయి.
అది కాదు, కంటిన్యూ 16 అట్లా ఇక వచ్చిపోతుంటారు.
కూడా.